భిక్షగాని గెటప్లో మనోడు ధూమ్ తడాకా చేసిండు, రాష్ట్రం అంతా మొత్తం వైరల్ అయిపోయింది, ఇంటర్నేషనల్ వైడ్గా అయింది. ఏమనిపించింది నువ్వు పడ్డ శ్రమకు ఫలిత? రిజల్ట్ వింటున్నప్పుడు ఒక్కొక్క సీట్లు ఇన్ని అన్ని అన్నప్పుడు ఏమనిపించింది?
వాస్తవానికి సంతోషం అనిపించింది. అంటే ఈ kcr పెన్షన్ ఓట్ల మీద, రైతు బంధు ఓట్ల మీద, లేకపోతే ఇంకేదో ఈ దొంగ స్కీములు పెట్టిండు కదా, ప్రజల్ని సోమరిపోతులు చేసే స్కీములు పెట్టిండు కదా, వాటి మీద ఆధారపడి ఓట్లు వేస్తారని చెప్పేసి కలల జీవితంలో ఉండే దాని మీద దెబ్బ కొట్టిన.
ఉండే డ్రీమ్స్లో
ఎందుకంటే వాళ్ళని రోడ్డు మీద పడి, కాళ్ళ మీద పడి, మనం ప్రాధేయపడి అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తాతలారా, అమ్మమ్మలారా, నానమ్మలారా, తమ్ముళ్ళారా, అన్నలారా అని చెప్పేసి ప్రాధేయపడి మీరు KCRకి ఓటేస్తే మీ కొడుకులు బిడ్డలకి మా సొంత వాళ్ళకి ఊరేసినట్లు అని చెప్పేసి kcr ఆటవో తెలంగాణ బచావో అని చెప్పేసి ఈ రెండు నిదాలు తీసుకెళ్ళాం.
బచావో
కానీ మా అందరూ కూడా పెద్దలు చిన్న అందరూ కూడా గమనించారు, మనం చెప్పినటువంటి సారాంశం ఏందని గ్రహించారు, తన్ని తరిమి కొట్టిరు. నువ్వు చెప్పినట్టు డిసెంబర్ 9 ఆ రోజు డ్రామా ఉంది కదా, నువ్వే చూసినావు కదా.
అదే
2011లో మార్చి 17 తారీఖు నాడు ఆర్ట్స్ కళ ముంగల 33 మందితోనే ఆమరణ దీక్ష కూర్చున్నాను నేను. 3 రోజులు కూర్చుంటారుకే పానం ఆయపాయింది.
ఇది బతకడం కష్టమే.
3 రోజులుగా అవును ఒప్పుకుంటున్నా.
3 రోజులకే. అది మళ్ళీ యువకుడివి,
అప్పుడు నాకు 24 ఇయర్స్ అంతే, 23, 20 అంతే, 23 ఇయర్స్, 22, 23, MSc first year.
24 ఇయర్స్ ఉడికి 3 ఆగమాగం అయితే మరి ఉన్నప్పుడు మరి 50 ఏళ్ళు దాటినోడికి 10 రోజులు ఎట్లా సాధ్యం?
ఎట్లా సాధ్యమవుతుంది చెప్పు. సరే మనం ఇప్పుడు మనోడు కదా, ఇప్పుడు తెలంగాణ కోసం కొట్లాడుతాడు చెప్పు.
అప్పటికే 50 ఏళ్ళు దాటినాయి kcr. డాక్టర్ల మహిమ. గోపీనాథ్ సార్ చెప్పిండ్లే మొన్న, డాక్టర్ గోపీనాథ్ సార్ చెప్పిండు వాళ్ళు ఖమ్మం.
ఎంఎఫ్ గోపినాథ ఖమ్మం సార్. అయితే బాడీ శారీరకంగా ఒక్కొక్క విధంగానే ఉంటుంది. సరే తెలంగాణ కోసం కొట్లాడుతున్నాం కనుక మనం కాపాడుకున్నాం, మనం గుడ్డేసుకొని కాపాడుకున్నాం, ఎంతవరకు చేయగలుగుతుంది.
ఆయన కొట్లాడింది ఏముందన్న, డాక్టర్ల మధ్యలో ఉన్నాడు, అది కొట్లాడినట్ట.
కానీ ఇప్పుడు 3 రోజులకే మళ్ళీ మేము విరమించినాం, అయిపోయింది. కానీ మళ్ళీ ఆపలే కదా. కానీ ఈయన పోయి దొడ్లేమైనాడు,
సత్యం పిల్లలే.
బయటికి వెళ్ళిందా, దున్నపోతు దొడ్లేమైనాడు అయినాడు ఈయన. మళ్ళా ఇప్పుడు తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పాస్ అయినప్పుడు ఈడు ఏడవైనాడు, ఈయన ఏడవైనాడు. ప్రపంచం మొత్తాన్ని మనం చెప్పాలి,
అదే పిప్పర్ పిల్లలు మనం కొట్టగిట్లని భయపడి రాలే. ఇప్పుడు ఇంట్లోకి పోయిన పొన్నం ప్రభాకర్కు కానీ మిగతా ఎంపీలకు కానీ పాపం పెప్పర్ స్ప్రేలు కొట్టిర్రు.
రాలే వీళ్ళందరూ పాపం వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి కూడా ఎదిరించి కూడా కొట్లాడారు.
అన్న నిజానికి అన్న కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు సబ్బండ వర్గాలు కొట్లాడితే అయింది, కానీ మేమే టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడినా టీఆర్ఎస్ అని
వాళ్ళ త్యాగాన్ని మనం కాదనలేదు, అందరూ కొట్లాడారు. రక్తరహితంగా తెలంగాణ సాధించిన అన్నాడు, సిగ్గుండాలి. మరి రక్తరహితంగా అంటే శ్రీకాంతాచారి కాలిపోయింది, అది రక్తం కాదా?
తప్పుదని కొట్టాల. సరే అది రక్తం కదా,
సిరిపురం యాదయ్య మన గెన్సిస్ గేట్ దగ్గర కాలిపోయింది మన కళ్ళ ముంగల, అది రక్తం కాదా?
అది రక్తం కదా అన్న. కానిస్టేబుల్ కిష్టయ్య కాల్చుకొని చచ్చిపోయిన అల్లకెళ్ళి చిమ్మిన ఆయన మెదళ్ళకెళ్ళి కిష్టయ్య కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజు మెదళ్ళకెళ్ళి వెళ్ళింది, అది రక్తం కదా.
అది రక్తం రాలేదా? అది రక్తం కాదా? అది రక్తం కాదా? సిగ్గు లేకుండా కొంతమంది ఇప్పటికి చెప్తా ఉంటారు రక్తరహితంగా తెలంగాణ సాధించుడు ఏది పితామహుడని ప్రకటించాలంటే సిగ్గు అనిపిస్తుంది.
వాడు చెప్పింది ఒకటన్నా, అన్న అన్న రక్తం చిందించకుండా అనేది ఒక వంతు కరెక్టే, కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల రక్తం చిందలే అంతే కదా, మిగతా వాళ్ళు అందరు చిందిరు, వాళ్ళు చెప్పాలి.
ప్రజలై, కామన్ పీపుల్, అది కామన్ పీపుల్, విద్యార్థులై, కార్మికులకే, కర్షకులే, ఉద్యోగులు కూడా.
అన్న నాకు అప్పుడు ఆరాధన థియేటర్లో అప్పుడు ఉద్యమం తీవ్రంగా నడుస్తున్న రోజులలో బస్సు కాలబెట్టి దుర్మార్గులు కొందరు, బీఆర్ఎస్ వాళ్ళే రెచ్చగొడితే అప్పుడు టీఆర్ఎస్ కదా, ఎవడికో డబ్బులు ఇచ్చి కాలబెట్టినట్టున్నారు.
అవును, అదే.
సినిమాకు పోయినాం, గద్దరన్న పాట, పొడుస్తున్న పొద్దు మీద, పొడుస్తున్న పొద్దు మీద పొడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, తెలంగాణమా అది ప్రాణమా, బలె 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 బల అని వింటూ రెచ్చిపోయి ఇంకా ఉద్యమం చేయాలని రగిలించుకుంటుంటే అక్కడ బస్సు కాలబెట్టారు.
అవును. పొడుస్తున్న పొద్దు మీద తెలంగాణ పోరు తెలంగాణ పోరు తెలంగాణ డ్యాన్సులు వేసుకుంటా.
అయితే పోలీసు వాళ్ళు ధర్ముడు మీద పెట్టారు.
అవును.
ఆ గోడ మీద నుంచి చీకట్లో దుంకుతే, గోడ ఇంత పెద్దగా ఉంది, మనం దుంకుతే కాలుకు ఇందులో కాలుకి ఇంత అది ఉచ్చుకపోయింది.
6 ఫీట్ల.
అసలు ఎంత కోసినా మళ్ళీ కొవ్వు వస్తుంది, ఎంత కోసినా కొవ్వు వస్తుంది, ఎంత కోసినా కొవ్వు రక్తం చీమ వస్తుంది. లాస్ట్కి వస్తే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో ఇంతంత లోతు ఆపరేషన్ చేసి కట్టిర్రు, ఇంతంత రక్తం వెళ్ళింది. ఎందుకు ఇది అంతా చెప్తున్నా అంటే రక్తం చిందించకుండా అన్నారు కదా ఈ దుర్మార్గులు.
అవును.
నా రక్తమే చిందించిన, అన్న రక్తం చిందించిండు, నీ రక్తం చిందించిండు. అసలు తెలంగాణలో ప్రతి ఒక్కరు తమ రక్తాన్ని చిందించిర్రు అన్న. అసలు రక్తం చిందించకుండా అసలు కుదరలే.
తెలంగాణ
దెబ్బలు తినలే అన్న, లాఠీ దెబ్బలు, టీఆర్ గ్యాసుల వాసన ఇదే.
లాఠీ దెబ్బలు.
మంజీరా హాస్టల్ ఓల్డ్ పీజీలో ఈ టైం అయిందంటే పట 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 పట్టుకొని వస్తే టీఆర్ గ్యాసుల స్మెల్ ఇట్లా దమ్మెళ్తుండే నాన్న.
బి హాస్టలు అడ్డం పడుతుంది దమ్మెల
ఆ కళ్ళు మంటలు, దమ్మెళ్ళకపో. సీనన్న ఉండే టీ కొట్టు, ఛాయ్ తాగుదామంటే ఛాయ్ తాగలేని పరిస్థితి.
ఇవాళ. అవును.
ఎక్కడోడు అక్కడ పరిగెత్తడము, ఇది చేయడము, అది చేయడం, ఎన్ని గోసలు పడ్డదన్నా ఈ మంజీరా హాస్టల్ కానీ, ఓల్డ్ పీజీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, ఆడ బి హాస్టల్ కానీ.
ఈరోజు kcr ఆడిన అబద్ధాలకి ప్రకృతి కూడా సహకరించలే.
చేయలేదు
కొండగట్టు జాతర ఆ భక్తులు చచ్చిపోతే పరామర్శించిండా?
అది.
ఇవాళ బాత్రూంలో కాలు జారి పడితే హాస్పిటల్. మనం కూడా మనకు మానవత్వం ఉంది, కోలుకోవాలని కోరుకుంటున్నాం.
కానీ మానవత్వం ఉండాలన్నా ఇది మానవత్వం కాదు, మానవ మృగానికి తత్వం చూపిస్తున్నావంటే ఇది మానవత్వం అంటారా అన్న?
కానీ ఉన్నది అంటే మృగా
నయం చచ్చిపోయినప్పుడు నువ్వు బాధపడ్డావా?
చచ్చిపోలే, అది బాధపడలేదన్న,
మరి 1,00,000 నయములు కలిస్తే kcr అన్నా.
అది కూడా వాస్తవమే.
అన్నా ప్రవళిక చచ్చిపోయింది kcr వల్లనే, సునీల్ నాయక్ చచ్చిపోయింది kcr వల్లనే, మురళీ ముదిరాజ్ చచ్చిపోయింది kcr వల్లనే, మరియమ్మ లాకప్ డెత్ ఇక్కడనే ఓల్డ్ ఎన్ఆర్ఎస్ హాస్టల్ వెనకాల నర్సయ్య అన్న కదా,
అవును, kcr వల్లనే లాకప్ డెత్లు అయినాయి, లాకప్ డెత్లు అయినాయి. మన మొన్న 2 నెలల క్రితం మన ఎస్టీ మహిళ మన
నర్సయ్య రవీంద్రనాయక్ అన్న, వేణుగోపాల్, తెలంగాణ వచ్చినాక కూడా
వేణుగోపాలు, సాయి కుమారు, నర్సయ్య, తర్వాత రాది తెలంగాణ వచ్చిన తర్వాత
నాయక్ రవీంద్రనాయక్ అన్న వచ్చిన తర్వాత కూడా మరి అదే kcr వల్లనే కదా
వరంగల్లో చచ్చిపోయింది.
అన్నా. నిరుద్యోగులు అంతా కూడా
ఈ అసమర్థపు పాలన, అసమర్థపు ముఖ్యమంత్రి, మంత్రుల వల్ల బరాబరి ఇది.
అవును
అందుకని అంటున్నా కదా నేను, సబ్బండ వర్గాలు ఎవలే ఏ ఈ గీళ్ళు చచ్చిపోలేని వర్గం ఒకటి చూపెట్టు
అన్ని వర్గాలను చంపిండు
అన్ని వర్గాలను చంపిండు.
చూపెట్టు, ఇది చచ్చిపోలేను.
అన్న. ఆర్టీసీ వాళ్ళని 50 మంది చంపిన kcr బాత్రూంలో బాగా తాగి పడితే ప్రకాష్ రాజు, చిరంజీవి, revanth reddy పరామర్శిస్తుర్రు.
అవును,
మరి ఆర్టీసీ కార్మికులు 50 మంది కుటుంబాలను వీళ్ళు పరామర్శించర్రా?
పరామర్శించాలి.